Hey guys, welcome back to my YouTube channel Rasi'S_minni_ world. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోకండి. మీకు తమ్నైల్ చూడగానే మేబీ అర్థమైపోయింది అనుకుంటా వీడియో ఏంటో. మార్నింగ్ లేవగానే ఫ్రెష్ అయిపోయాం. అంతలోపల అమ్మ అయితే పూజ చేసేసింది. ఇంక అందరము దండం పెట్టుకొని స్టార్ట్ అయితే అయిపోయాం. ఎక్కడికి వెళ్ళాం ఏంటి అని ఫుల్ డీటెయిల్గా నేను మీతో షేర్ చేసుకుంటాను, స్కిప్ చేయకుండా చూసేయండి. మేమైతే ఫస్ట్ ఇంట్లో నుంచి అయితే బయటకు వచ్చేసాం. రచన ఇషి కోసం వెయిట్ చేస్తున్నాం. ఇంట్లో ఉంటే రాహుకాలం వచ్చేస్తుంది, రాహుకాలంలో ఎందుకు బయలుదేరడం అని ఇంట్లో నుంచి అయితే బయటకు వచ్చేసాం. మేము ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే రాహుకాలం, యమగండం ఇవన్నీ చూసుకునే బయలుదేరుతాం. మీరు కూడా ఎవరైనా ఇలా సెంటిమెంట్గా ఫీల్ అవుతారా? ఉంటే కమెంట్ సెక్షన్లో నాతో కమెంట్ చేయడం మర్చిపోకండి. సో ఇక్కడ ఈషి రచన కూడా వచ్చేసారు. బస్ స్టాండ్కి అయితే వచ్చేసాం. బస్సులో వెళ్తాం అనుకున్నాం, కానీ మేము వెళ్ళే రోజే అక్కడ సీతారాముల కళ్యాణం అనేసి బస్సెస్ ఏం రాలేదు. సో టెంపో మాట్లాడుకొని అయితే బయలుదేరేసాం. ఇక్కడ చూడండి ట్రాఫిక్ అంతా ఎలా జామ్ అయిపోయిందో. ఎక్కడికి వెళ్తున్నావు అది చెప్పమ్మా తల్లి ఫస్ట్ అంటున్నారా? ఆగండి ఆగండి చెప్తాను. నందలూరుకి అయితే వెళ్తున్నాం, సోమనాథ స్వామి టెంపుల్కి. మేము కోడూరు నుండే నందలూరుకి టెంపో లాంటిది మాట్లాడుకొని అయితే బయలుదేరాం. అక్కడ ట్రాఫిక్ అంతా ఎక్కువ ఉంది, వెళ్ళవు అనేసి, వెహికల్ పెద్ద వెళ్ళవనేసి అతను రాజంపేటలోనే దింపేశాడు. దుర్మార్గుడు గైస్. అలా అని మేమేం తక్కువ కాదండి, మేము నందలూరుకి మాట్లాడుకున్న ఛార్జ్ అయితే ఇవ్వలేదు, రాజంపేట వరకే దింపేశాడు కాబట్టి అక్కడ ఛార్జ్ ఇచ్చేసి అక్కడ నుంచి ఆటోలో అయితే నందలూరుకి అయితే వచ్చేసాం. సో రాగానే ఇక్కడ టెంపుల్ దగ్గర టెంకాయలు అయితే తీసుకుంటున్నారు మా వాళ్ళంతా. టెంకాయలు తీసుకొని ఫైనల్లీ గుడి దగ్గరికి అయితే వచ్చేసాం. ఎంతమంది ఈ టెంపుల్ని విజిట్ చేశారు, ఎంతమందికి ఈ సోమినాథ స్వామి తెలుసో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోకండి. చాలా పురాతకాలమైన టెంపుల్ ఇది. అసలు ఈ టెంపుల్లో ఏది కోరుకున్నా జరుగుతుందని మా వాళ్ళు చాలా బాగా నమ్ముతారు. సో మేమందరం అయితే వచ్చేసాం. ఎలా మొక్కోవాలి అదంతా నేను క్లియర్గా చెప్తాను, మీరు స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. ఏంటి నువ్వు మాకు చెప్తావా, మాకు తెలియదా ఎలా మొక్కుంటారో అని మాత్రం అనుకోకండి. ప్రతి టెంపుల్లో మనం ఎలా మొక్కుంటాం, వెళ్తాము దేవుణ్ణి దర్శించుకొని కళ్ళు మూసుకొని స్వామి ఇది ఇది అది ఇది ఇవ్వు ఎక్సెట్రా ఎక్సెట్రా కోరుకుంటాము. కానీ ఇక్కడ మాత్రం అలా కాదండి. వెళ్ళగానే 9 ప్రదక్షిణాలు చేసి స్వామివారి దర్శనానికి వెళ్ళి కళ్ళు తెరుచుకొని మనము ఆయన దగ్గర మన కోరిక అనేది కోరుకోవాలి. ఆ కోరిక తీరిన తర్వాత నీ దర్శనానికి వచ్చి 108 ప్రదక్షిణాలు చేస్తాను అని చెప్పి కోరుకోవాలి. సో ఆ మొక్కు తీరిన తర్వాత మనం వచ్చి ఇక్కడికి మొక్కు అనేది డెఫినెట్లీ తీర్చుకోవాలి. 108 ప్రదక్షిణాలు చేసేటప్పుడు కౌంట్ అనేది ఎవరమైనా మర్చిపోతాం కాబట్టి ఇక్కడ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు, దేవస్థానం వాళ్ళు పేపర్ అయితే ప్రొవైడ్ చేస్తారు. మనం ఒక పెన్ తెచ్చుకున్నామంటే సరిపోతుంది. ఒక రౌండ్ కంప్లీట్ అవగానే అక్కడ టిక్ మార్క్ చేసుకుంటే సరిపోతుంది. సో అలా 108 ప్రదక్షిణాలు రచన అయితే చేసేస్తుంది ఇక్కడ. ఈ చేప అనేది కూడా చాలా విశిష్టత ఈ టెంపుల్లో. ఆ చేపకి వాటర్ అనేది తాకితే ఈ ప్రపంచం అనేది కొలాప్స్ అయిపోతుందంట, అంతమైపోతుందంట. ప్రపంచమా నెందలూరా అనేది నాకైతే ఐడియా లేదు.
ఏదో అయితే బ్యాడ్ జరుగుతుందని తెలుసు. వాటర్ తాకితే అంటే మన బాటిల్లో ఉండే వాటర్ ఎత్తిపోసారు, అలా కాదండి. నెందలూరు దగ్గరలో ఒక చెరువు ఉంది. వర్షాలకు కానీ ఆ చెరువు నిండి ఆ వర్షపు నీళ్ళు ఈ గుడిలోకి వచ్చి ఆ చేపను కానీ తాకితే ఆ నీళ్ళు ఆ చేప అనేది ప్రాణం పోసుకుంటుందంట. సో అలాగే బ్యాడ్ జరుగుతుంది అని ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు చాలా నమ్ముతారు. అదనమాట గైస్ ఆ చేప కథ. నాకు తెలిసిన వరకైతే చెప్పాను, ఏమన్నా తప్పు చెప్తే సారీ. మీకు తెలుసుంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, తెలియని వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఫైనల్లీ ఇక్కడ రచన 108 ప్రదక్షిణాలు చేసుకొని అయితే వచ్చేసింది. ఇంకా ఫుల్ ఆకలిగా ఉంటే అక్కడే అన్నదానం చేస్తారు గుడి ఎదురుగానే. ఇక్కడికి వెళ్ళి మేమైతే ఫుల్గా కుమ్మేశాం. ఇక్కడ అన్నదానం అనేది ప్రతిరోజు జరగదు, ఎవ్రీ సాటర్డే అయితే చేస్తారు. కానీ ఫుడ్ అయితే చాలా బాగుంది గైస్. ఎవరైనా తెలియని వాళ్ళు చేయని వాళ్ళు ఉంటే నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ట్రై చేయండి. ఇక్కడ అన్నదానం జరగనీకి చాలా మంది అయితే మనీ అయితే డొనేట్ చేశారు. మంత్లీ, ఇయర్లీ అలా కాదండి, ఒకసారిగా 10,116 డొనేట్ చేస్తే చాలు, మన పేరుతో ఇంకా అన్నదానం అనేది కంటిన్యూగా జరుగుతుంటుంది. ఫస్ట్ మీరు ఈ టెంపుల్ని అయితే విజిట్ చేయండి. మీకు తీరని కోరికలు ఏమన్నా ఉంటే ఇక్కడ కోరుకోండి. నెక్స్ట్ తీరితే మీకు అంత స్తోమత ఉంటే మీరు కూడా డొనేట్ చేయండి. మన పేరు చెప్పుకొని ఎంతో వేల మంది ఫుడ్ తింటారు కదా, ఒకసారి ఆలోచించండి గైస్ మీరు కూడా. సో ఫైనల్లీ అలా అయితే దర్శనం అయితే కంప్లీట్ అయింది. మొత్తం చూసుకొని మేము బ్యాక్ టు కోడూరు అయితే వచ్చేసాం. అంతే అనమాట ఈ వీడియో. మరొక మంచి వ్లాగ్తో మీ ముందు ఉంటాను. సో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe. Bye guys.